రాజమహేంద్రవరం స్థానిక ఏబి అప్పారావు రోడ్లో ఇటీవలే సినీ దర్శకులు సుకుమార్ ప్రారంభించిన ప్రిజం జిమ్ నిర్వాహకులు ఆదివారం నగరంలో ఒక ప్రైవేట్ కార్యక్రమానికి హాజరైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ స్పీకర్ రఘురామ కృష్ణంరాజును తమ జిమ్ కి ఆహ్వానించగా వారి కోరికను నమ్మించి జిమ్ ను సందర్శించిన డిప్యూటీ స్పీకర్ అన్ని రకాలుగా అనగా ఒకే ప్రాంగణంలో ఏర్పాటు చేసిన జిమ్, కేఫ్, స్విమ్మింగ్ పూల్ పరిశీలించి ప్రిజం వంటి సంస్కరణలు రాజమహేంద్రవరంలో మరెన్నో రావాలని నిర్వాహకులను అభినందించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ యువత మరింతగా రాణించాలని అభిలాషించారు. తాము పిలిపించిన వెంటనే రాష్ట్ర డిప్యూటీ స్పీకర్ స్థాయిలో ఉన్న వ్యక్తి రఘురామకృష్ణంరాజు తమ జిమ్ ను సందర్శించి తాము ఇంకా అభివృద్ధి చెందాలని ఆశీర్వదించారన్నారు.
రాజమండ్రి పట్టణంలో ప్రిజం పేరుతో అన్ని రకాల, అంటే ఒక చక్కటి హై ఎండ్ కాఫీ షాప్, పెద్ద పెద్ద నగరాల్లో కూడా లేని విధంగా ఒక air conditioned indoor swimming pool, అందరూ ట్రైనింగ్ అవటానికి, విద్యార్థులకే కానీ పెద్దవాళ్ళకి అందరికీ కూడా ట్రైనింగ్ అవ్వటానికి, వ్యాయామానికి air conditioned indoor fifty feet size, fifty seat, fifty meter కదా, Fifty metre length pool, అలాగే ఏ వరల్డ్ క్లాస్ జిమ్, ఐదు వేల ఎస్ఎఫ్టీ పైగా ఉన్న ఏరియాలో ఒక వరల్డ్ క్లాస్ జిమ్ ఫెసిలిటీ డెఫినెట్గా రాజమండ్రి పట్టణ స్థాయి పెరిగిందంటంలో ఎటువంటి సందేహం లేదు.
Fifty meters length.
ప్రజలకి వ్యాయామం వ్యాయామం పట్ల ఇంట్రెస్ట్ రోజు రోజుకి పెరుగుతుంది. ఫిట్నెస్ యొక్క ఇంపార్టెన్స్ అందరూ తెలుసుకుంటున్నారు. ఆ టైంలో రాజమండ్రి నగరవాసులందరికీ డెఫినెట్గా ఇది ఒక మంచి అవకాశం. రాబోయే రోజుల్లో ఫిట్నెస్ పట్ల ప్రజల్లో మరింత అవగాహన పెరిగి ఈ ప్రిజం గ్రూప్ ఇంకొన్ని పట్టణాల్లో ఇటువంటి ఫెసిలిటీ ఏర్పాటు చేసే దిశగా అభివృద్ధిలోకి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ ఏం సిటీ ప్లాన్?
ఇవాళ రాజమండ్రిలో ఈ ప్రిజం అనేది ఓపెనింగ్ అయింది. త్రిబుల్ ఆర్ గారికి మేము ఇక్కడ ఏదో ప్రైవేట్ ఫంక్షన్ ఉండగా ఇన్విటేషన్ ఇవ్వగా వాళ్ళు ఆ, మమ్మల్ని అభినందించడానికి, మమ్మల్ని బ్లెస్ చేయడానికి ఇక్కడికి వచ్చారు. So it's a sports club అనమాట. మీకు gym, indoor swimming pool, steam rooms and body rehabilitation centers ఉన్నాయి, with along with continental cafe ఉంది. ఇది సార్ వచ్చి యాక్చువల్గా మేము ఒక ఫైవ్ మినిట్స్ నుంచి ఉంటాం అనుకున్నాం, బట్ ఒక ఎక్కువ టైం స్పెండ్ చేసి బ్లెస్ చేసి ఇలాంటి ఇంకా ఎక్కువ రావాలి రాజమండ్రికి, ఇది ఒక ట్రేడ్ మార్క్ అని చెప్పి వెళ్ళారు. So we would like to thank you for Triple R గారు. అండ్ ఆయన uh, ఇక్కడికి వచ్చి టైం స్పెండ్ చేయడం అనేది చాలా ఇది అనిపించింది మాకు. Thank you.
ఎక్కడెక్కడ ప్రాజెక్టులు చేస్తారు మీరు? ఈ ప్రాజెక్ట్
మేము ఇదే ఫస్ట్ ప్రాజెక్ట్ యాక్చువల్గా.
ఇంకెక్కడైనా?
రాజ ప్రిజం అంటే ఏంటి సార్?
ఆ, ఈ ప్రిజం అనేది చెప్పేసాను ఆల్రెడీ, చెప్పేసాను. Fitness club, so indoor swimming pool, largest gym floor, steam, body rehab and continental, proper continental cafe with coffee brewing అది ఇక్కడ ఉంది. సో దీని ఇంటీరియర్స్ యాక్చువల్లీ ఫైవ్ ప్లేసెస్ ఇచ్చాం మేము మొత్తం, different different areas of India. ఎక్కడ ఇచ్చినా సరే మాకు సెట్ అవ్వలేదు. ఎందుకే తీరా చూస్తే మా దగ్గర ఉన్న రాజమండ్రిలో ఉన్న టాలెంటెడ్ పీపుల్ ఇక్కడే ఉన్నారు. సో ఇది ఇంటీరియర్స్ కానీ ఎక్స్టీరియర్ బోత్ ఇలా రావడం కారణం ఈ హైవ్ అనే కంపెనీ. సో వీళ్ళని చూసి యాక్చువల్లీ సుకుమార్ గారు ఓపెనింగ్ వచ్చినప్పుడు సుకుమార్ గారు వాళ్ళ ఆఫీస్ కూడా వీళ్ళకే డిజైన్ చేయమని ఇచ్చారు. So Rajahmundry is no more small city, so it was growing along with talented people. Thank you.